సార్, మీరు మన స్త్రీ జన్మలో నేర్చుకున్నవి పురుష జన్మలో నేర్చుకున్న బుక్ చదువుతున్నప్పుడు ఒక పారాగ్రాఫ్ ఉంది సార్. దాంట్లో ఏంటంటే తమోగుణ రజోగుణ దోషాలు ఉంటాయి, సాత్విక గుణ దోషం కూడా ఉంటుందని మన బుక్ లో ఉంది సార్.
అవును,
అది కొంచెం వివరిస్తారా సార్? అంటే ఆ దోషాలు అనేది సాత్విక గుణంకి కూడా ఎందుకు ఉంటాయి కొంచెం వివరిస్తారా సార్?
ఇక్కడ ఏంటంటే తమో గుణ రజోగుణంలో ఉన్నవాళ్ళు తప్పులు పాపాలు చేస్తారమ్మా. అర్థమైందా? తమో గుణ రజోగుణంలో ఉన్నవాళ్ళు తప్పులు పాపాలు చేస్తారు.
అర్థమైంది సార్.
సాత్విక గుణంలోకి వచ్చిన వాళ్ళు తప్పులు పాపాలు చెయ్యరు. ఈ జీవహింస, మాంసభక్షణ, అధర్మమైన పనులు, వాళ్ళకి ఆశలు, మోసాలు ఇటువంటి ఏమి ఉండవు వాళ్ళకి, కోరికలు ఇటువంటి. ఎంతసేపు వాళ్ళు ఏంటంటే ఇతరులకి మంచి చేయాలనే తపనలో ఉంటారు. వాళ్ళు మంచి చేస్తారు, ధర్మంగా ప్రవర్తిస్తారు, సేవలు ఎక్కువ చేస్తారు, పుణ్యకార్యాలంటే ఆసక్తి ఎక్కువ ఉంటుంది. అంచేత ఆ పుణ్యాల మీదే ఆసక్తి చూపిస్తూ ఉంటారు, పుణ్యం చేయడం మీదే. ఇక్కడ ఏమవుతుందంటే పాపకర్మలు చేయడం వల్ల మరుజన్మ తీసుకుంటారు, దుఃఖం అనుభవిస్తారు. పుణ్యకర్మ చేయడం వల్ల కూడా సాత్విక గుణంలో మరుజన్మ మళ్ళా వస్తుంది, భోగాలు అనుభవిస్తారు, సుఖంగా ఉంటారు. కానీ కృష్ణుడు చెప్పిన, Patriji చెప్పిన పాప కర్మలే కాదు పుణ్యకర్మలు కూడా చేయకూడదు అంటారు. ఎంచేతంటే పాపకర్మలైనా జన్మ తప్పదు, పుణ్యకర్మలైనా జన్మ తప్పదు. తెలివైన వాడు ఏం చేస్తాడు అంటే జన్మ లేని స్థితి పొందడానికి చూస్తాడు. పాపకర్మలు ఇనప గొలుసు అంటారు, పుణ్యకర్మలు బంగారం గొలుసు అంటారు. అంతే తేడా, గొలుసులో తేడా తప్ప జన్మలు మామూలే.
అందుకే bhagavad gita లో కూడా త్రైగుణ్య విషయవేద నిస్త్రైగుణ్యో భవార్జున అని. నువ్వు ఈ మూడు గుణాలు అధిగమించి నిర్గుణంలోకి చేరుకో అంటాడు ఆయన. మూడు గుణాలు అంటే తమోగుణం, రజోగుణం, సాత్విక గుణం. అక్కడ ఎందుకు ఉండిపోయాడు? మంచి కార్యాలు చేయాలి, పుణ్యం చేయాలి, అందరికీ సేవలు చేయాలి. అలా పుణ్యం చేస్తే మనకి భోగాలు వస్తాయి, బాగా సుఖపడచ్చు. ఇదే సాత్విక గుణ దోషం అమ్మా. పుణ్యకర్మల మీద ఆసక్తి చూపించడమే సాత్విక గుణ దోషం. అర్థమవుతుందా వినోద్?
అర్థమవుతుంది సార్.
తమో గుణము, రజోగుణం, పాపకర్మలులో చిక్కుకుపోవడం అన్నది ఆ గుణదోషాలు.
Thank you sir.
ఇక్కడ పుణ్యకర్మలో చిక్కుకుపోతారు చాలామంది. పెద్ద పెద్ద పండితులే చెప్తారు పుణ్యాలు చేయను అయినా అని. Patriji గారు ఇచ్చేదాకా మాకు తెలీదు, మేము అదే చేశాను. అదమ్మా, అర్థమవుతుందా?
అర్థమవుతుంది సార్.
సరే,
Thank you sir.